Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఈరోజు మరొక ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bhandu సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి rythu bhandu సాయాన్ని అందించనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే rythu bhandu సాయం కింద రైతులకైతే మనకు 4 లేదా 5 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bhandu సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక rythu bhandu సాయం కింద ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు పడబోతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bhandu అనే పథకం ద్వారా cm revanth reddy గారు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకు దాదాపు 4 లేదా 5 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో rythu bhandu సాయాన్ని అందించినట్లు చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 5 ఎకరాల వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు 25,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఈరోజు ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bhandu సాయాన్ని అందించనున్నట్లు cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా rythu bhandu సాయం అయితే అందుతుంది. అంతేకాకుండా రైతులందరూ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా NPCI link అనేది చేసుకోవాలి, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ rythu bhandu కింద ఈరోజు 5 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.